ఈ కూర అయిపోతే లంచ్ రెడీ అయిపోయినట్టే. అరటి పువ్వు పెసరపప్పు ఫ్రై అండి. ఇది నేను ఎలా చేస్తానంటే, పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించేసుకొని, తరిగి పెట్టుకున్న అరటి పువ్వు ముక్కలు వేసుకొని వేయించేసుకొని, నానబెట్టిన పెసరపప్పు వేసి వేయించేసుకొని, తగినంత ఉప్పు, కారం, పసుపు చల్లేసి దింపేసుకోవడమేనండి. అదిగోండి, కూర రెడీ అయిపోయింది. సర్దేసి భోజనాన్ని పిలుద్దాము మా వారిని. అరటికాయ ఇగురు కూర అండి, పెరుగు, టమాటా చారు, రైస్ అన్నీ సర్దేశానండి. పిలుస్తాను ఇక. రండి, భోజనం సర్దేశాను రండి. ఇవాళ కొంచెం లేట్ అయింది కదా, చిన్న సారీ చెప్పేస్తే ఆకలంతా కూల్ అయిపోద్ది. సారీ అండి, ఇవాళ లేట్ అయిపోయింది. అన్నీ దులుపుకుంటున్నాను కదా, తుడుచుకుంటున్నాను, అందుకే లేట్ అండి. బయట నుండి తెప్పించుకోవడం ఇష్టం ఉండదు. Thank you for watching. Please like, share and subscribe.